మెగా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గేమ్ చేంజర్ అప్డేట్ వచ్చేసిందండి. Mega power star Ram Charan, creative director Shankar కాంబినేషన్లో తెరకెక్కనున్న ఈ సినిమా గేమ్ చేంజర్. ఈ సినిమాకు ముహూర్తం పెట్టిన దాదాపు మూడేళ్ళు అవుతుంది. షూటింగ్ మొదలై రెండేళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు ఓ మోషన్ పోస్టర్, పాట మినహా ఈ చిత్రం నుంచి ఎలాంటి అప్డేటు రాలేదు. దీంతో మెగా ఫ్యాన్స్ ఒకే ఒక్క అప్డేట్ ఇవ్వండి అంటూ చిత్ర బృందానికి విజ్ఞప్తి చేశారు. ఇక వినాయక చవితి రోజున అప్డేట్ ఇస్తామని మేకర్స్ ప్రకటించడంతో ఏదైనా సర్ప్రైజ్ ఉంటుందేమోనని ఫ్యాన్స్ ఆశగా ఎదురుచూశారు. చెప్పినట్లుగానే ఈరోజు అప్డేట్ ఇస్తూ కొత్త పోస్టర్ని విడుదల చేశారు. ఈ సినిమా నుంచి రెండో పాట ఈ నెలలోనే విడుదల కాబోతుంది. ఇదే మేకర్స్ ఇచ్చిన తాజా అప్డేట్. ఆ పాట ఏ తేదీన రిలీజ్ చేస్తారో కూడా చెప్పలేదు. ఈ విషయాన్ని పక్కా పెడితే కొత్తగా విడుదల చేసిన పోస్టర్లో ఏమాత్రం రామ్ చరణ్ అదిరిపోయాడు. క్లాస్ దుస్తులు, తలకు ఎర్రని తువ్వాల చుట్టి స్టైలిష్గా కనిపించాడు. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ చిత్రం కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ఇక శంకర్ డైరెక్షన్లో ఈ చిత్రం ఒక నేషనల్ వైడ్గా రికార్డులెన్నో బద్దలు కొడుతుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అదేవిధంగా ఎప్పుడెప్పుడా అని మెగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. రామ్ చరణ్ లాంటి హీరో నేషనల్ స్థాయిలో గొప్ప రికార్డులను సాధించాలని మెగా ఫ్యాన్స్ ఆశిస్తున్నారు, కోరుకుంటున్నారు.